ఏ మణి, అది బోర్డరా? ఏ, అదే.
సో దీనిలో సప్లై దీని నుంచి చేస్తాం.
డౌన్ ఉంది కాబట్టి మొత్తం
వాళ్ళు ప్రొటెక్షన్ చేయాలి కదా. మరి వాళ్ళు ఆపరేట్ చేయాలంటే
చేస్తారు.
దోమలు కదా.
ఆడ తీపిచ్చినామా లేదా ఎంట్రన్స్?
సార్, పట్ట రోడ్లనైతే ఎట్లా వేస్తారు సార్ ఇది?
సరే, సీసీ రోడ్ వేసినారు కదా, వేసిన వరకు తీపిచ్చేసి మీది ఏమైనా ఉంటే కోర్టులకి తెలుసుకోండి. సీసీ రోడ్ వేసింది కాబట్టి గవర్నమెంట్ అయిపోయింది.
Public place.
CC road వేసిందా లేదా? వేసేంత వరకు వదిలేసేయండి.
ఊరుకోవాలి. తప్పు పనులు చేసి మళ్ళీ నువ్వు ఆ మాట.
పట్ట ఉంటుంది సార్, 5 సెంట్లు.
ఇది రోడ్డు ఉంది కదండి.
అమ్మ, మా ఇంటి ముందర అప్పుడు
వెంకటేష్.
కావాలంటే
మీరే వేసుకున్నారు.
సార్, గవర్నమెంట్ ఏమన్నా డబ్బులు ఎక్కువ సార్ ఇది రోడ్ వేసేకి?
కాబట్టి రోడ్డు క్లియర్
సార్, మేము జాగా లేదని.
సిమెంట్ రోడ్ వరకు క్లియర్ చేయించండి. ఇది కూడా క్లియర్ చేయించండి.
సీసీ రోడ్ ఎక్కడ వరకు ఉంటే అంతవరకు.
మొత్తం క్లియర్ చేసి నాకు అప్డేట్ చేయండి.
సార్, ఆడ 8 అడుగులు ఉంది సార్, అది మొత్తం మట్టి కుప్పి.
సరే, ఎప్పుడైతే సీసీ రోడ్ వేసిందో ఆటోమేటిక్ గా రోడ్ కింద వెళ్ళిపోతుంది అది.
లేదు సార్, మా పశువుల సాగు వేసిన మాదేం
తీసేయ్.
తీయించేది.
ఎవరు లేదు సార్ ఇక్కడ.
మొత్తం రోడ్ సార్ అది.
సరే, ఎవరైనా
కావాలంటే గేదెలు చూపిస్తాను సార్.
సీసీ రోడ్ వేసినంత వరకు గవర్నమెంట్, తర్వాత నీ ఇష్టం. ఏమైనా చేసుకో. సీసీ రోడ్ వేసింటే తీస్తాం.
మాది చూడు సార్, పట్టాలు చూడే.
అట్లా కాదు, సీసీ రోడ్
లేదు సార్, మీరు పట్టాలు చూడండి, పట్టాలు చూడండి సార్ మరి.
చైర్మనా? స్కూల్ చైర్మనా? వైస్ చైర్మన్ అంటే నీకే కాపాలి, మేము మాకు చెప్తే వస్తుంది. చదువుకున్నావా? Very good. Photo దిగండి.
ఇటు చూడండి.
ఎప్పటికప్పుడు.
ఏ అరసొద్దు. వినపడదా?
లాస్ట్ ఇప్పుడు ఆటో ఉంది కదా.
స్థలాలు కానీ లేవు సార్, స్థలాలు ఇప్పి
సార్, సార్, రిటర్న్ సార్.
చేస్తా. ఊరు ఇంకా సెట్ కానీ ఊర్లో ఉన్న పనులన్నీ.
ఇటు ముందు రండి.
ఇల్లు కట్టినావా? హౌసింగ్ లోన్ కట్టినావా?
ఏడు మంది, ఏడు మంది ఇంట్లోనే ఉంటారు.
చెప్పండి, ఏమిటి మీ ప్రాబ్లం ఏంటి?
కొలత లేదు సార్ మాకు.
అంటే మీకు కొలత వేసి ఇవ్వాలని ఎమ్మెల్యే గారు కలిసారా?
ఈ సార్ కలలేదు.
కలవలేదు. ఇక్కడ దాకా వచ్చాడు కానీ మీకు చూడకుండా అట్లానే వెళ్ళిపోయాడు.
అట్లే పోయాడు.
సరే, తర్వాత ఆయన వెళ్ళి కలుస్తారా ఎమ్మెల్యే?
ఏం లేదు సార్, మరి ఎట్లా?
ఏమా?
కుళాయి లేదు మరి. ఒకటే ఉండాను, యాడ ముసలి యాడ మోసుకున్నాను చెప్పు. అడగమంటే సార్ ఇంక అట్లే పోయింది.
ఇటు రాలా?
రాలే.
5 ఇంటూ 5 ఎంత? 5 ఇంటూ 5. 5 ఇంటూ 5 బోర్డు లేదా ఇక్కడ?
5 5 ఎంత?
ఎంత కూడా? ముఖ్యమంత్రి ఎవరు? మళ్ళీ గట్టిగా చెప్పాలా?
చంద్రబాబు నాయుడు గారు.
ముఖ్యమంత్రి ఎవరు?
ఉప ముఖ్యమంత్రి ఎవరు? పవన్ కళ్యాణ్. ఎవరు? Okay, bye. Adoni municipality పరిధిలోని పర్వతాపురం గ్రామాన్ని సందర్శించడం జరిగింది. సుమారు 2-2.5 గంటల పాటు ఇక్కడ ప్రతి గ్రామంలోని ప్రతి ఒక్క వీధిలో తిరిగి ఇక్కడున్న సమస్యలు తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాం. రాగానే మాకు చాలా సమస్యలు కనిపించినాయి గ్రామంలో. సాధారణంగా గ్రామాల్లో అసంఖ్యాకమైనటువంటి సమస్యలు ఉంటాయి. ఏది ప్రయారిటీ బేసిస్ కింద చేయాలా అనేది కూడా ముఖ్యమైనది. ఈ రోజు రాగానే ఇక్కడ టాయిలెట్స్ ఇంతకుముందు కట్టి ఉన్నారు, దాన్ని కంప్లీట్ చేసి ఈ రోజే ఇనాగ్రేట్ చేశాం. మహిళలు ఏవైతే టాయిలెట్స్ లేవని ఇబ్బంది పడతా ఉన్నారో వాళ్ళకు టాయిలెట్స్ ఓపెన్ చేయడం జరిగింది. కాకపోతే దాన్ని జాగ్రత్తగా మెయింటైన్ చేసుకోవాలి, లేకపోతే పాడైపోతే మళ్ళీ దాన్ని కట్టడం సాధ్యం కాదు. గ్రామస్తులు కూడా కొంచెం బాధ్యతగా ఉండాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం టాయిలెట్స్ కల్పిస్తుంది, ప్రభుత్వం స్కూల్ కట్టిస్తుంది, ప్రభుత్వం ఇంకోటి ఇంకోటి కట్టిస్తుంది. వాటిని బాధ్యతగా చూసుకుంటేనే అవి ఉపయోగకరంగా ఉంటాయి, లేకపోతే ఉపయోగం లేకుండా పోదు. అలాగే నేను రాగానే ఇక్కడ ఒక దేవుడి ఒక బావి ఉంది. ఆ బావి అంతా కూడా పూడిపోయింది, చెత్త చెదారం అంతా దాన్ని వేసారు. దాన్ని క్లీన్ చేద్దామని మేము అనుకుంటా ఉన్నాం. క్లీన్ చేసి దాన్ని ఫెన్సింగ్ వేసే ప్రతిపాదనల గురించి ఆలోచన చేయమని చెప్పాను. అలాగే అక్కడక్కడ రోడ్లకు సంబంధించిన ప్రతి ఇంటి దగ్గర కూడా సమస్య కనబడతా ఉంది. దాన్ని మిషన్ తీసుకొని వచ్చి క్లీన్ చేయాలనుకున్నాం. ప్రతి పోలుకు కూడా, ప్రతి లైట్ పోలుకు కూడా తప్పనిసరిగా లైట్ ఉండాలా అనే నిర్ణయానికి చెప్పాం. వెంటనే వేయిస్తారు అది కూడా. అలాగే మిగతా పనులు ఏవైతే గ్రామంలో ఇప్పుడైతే అన్నిటికంటే ముఖ్యంగా ఇక్కడ శ్మశానానికి సంబంధించిన దారి ఉంది అంటున్నారు. శ్మశానానికి సంబంధించిన దారిని పక్కన చూస్తే ఓ పెద్ద మనిషి, ఈ ఊర్లో పెద్ద మనిషి అంట ఆయన. ఆయన ఇంత ఇంతెత్తు మట్టి వేసుకో ఉన్నాడు, కింద నీళ్లు గుంతలు గుంతలుగా ఉంది. దానిని సరి చేయాలి. ఊర్లో పెద్ద మనుషులని ఊరికి అధికారం చెలాయిస్తే సరిపోతుందా? ఊర్లో మంచి పనులు కూడా చేయాలి కదా. కాబట్టి ఇవన్నీ కూడా మనం సరి చేసుకోవాలి. వెంటనే పనులు మొదలు. నేను మళ్ళీ చెప్తా ఉన్నాను, ఏ గ్రామానికైనా సరే ఆదోని మండలంలో ఉన్నటువంటి 42 గ్రామాలకు, 43 గ్రామాలకు కూడా తప్పనిసరిగా 3 నెలలకు ఒకసారో 6 నెలలకు ఒకసారో తప్పనిసరిగా నేను విజిట్ చేస్తాను. విజిట్ చేసి ఎప్పటికప్పుడు ఆ సమస్యలు తీర్చే ప్రయత్నం తప్పనిసరిగా చేస్తాం. ఇక్కడ పని మొదలైంది, మార్పు కూడా వస్తుంది.